ఒక్కటి అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారికి, మీరు పరిపాలించండి, కానీ ప్రజలకు మోసం చేయకండి. రైతు బంధు ఇస్తామన్నాడు, పదిహేను వేలు ఇచ్చిండా? రుణమాఫీ చేస్తామన్నాడు, చేసిండా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తాను, ఇస్తుండా? కౌలు రైతులకు పదిహేను వేలు రూపాయలు ఎకరానికి ఇస్తాను, ఇచ్చిండా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తాను, ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని ఇచ్చిండా? పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు నెలకి ఇస్తాను, ఇచ్చిండా? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను, ఇచ్చిండా? మద్దతు ధర కంటే ఐదు వందల లెక్క బోనస్ ఇస్తాడు, ఇచ్చిండా? మరి ఏమి ఇయ్యనోనికి మనం ఏం చేద్దాం? ఇయ్యాలా మనం కూడా వట్టి చేసి చూపాలి కదా. ఆయన ఏమి ఇవ్వదానికి మన జవాబు ఏముండాలి? ఓట్లతోటి దిమ్మ తిరగేటట్టు ఉండాలి. ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పేవాడికి దిమ్మ తిరగేటట్టు ఉండాలి మన రిజల్ట్.